విజయవాడ వరద ప్రభావిత ప్రాంతాలలో ముస్లిం ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షులు జాఫర్ పులి, చిత్తూరు జిల్లా ప్రధాన కార్యదర్శి ఇనాయతుల్లా, తిరుపతి జిల్లా అధ్యక్షులు నిజాముద్దీన్, అన్నమయ్య జిల్లా అధ్యక్షులు మజూం బలి, విజయవాడ ముస్లిం ఐక్యవేదిక సభ్యులు పర్యటించి వరద సహాయక చర్యలు చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విజయవాడలోని కనీ విని ఎరగని రీతిలో వరద ముంపు జరిగిందని, ఈ విపత్తు నుంచి బాధితులను కాపాడేందుకు ప్రభుత్వం అన్ని చర్యలు చేపట్టిందని అన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు విజయవాడలో నిత్యం పర్యటిస్తూ బాధితుల కష్టాలను తెలుసుకుంటూ అండగా ఉంటున్నారని, ముఖ్యమంత్రి అండతో బాధితులు ధైర్యంగా ఉండగలుగుతున్నారని అన్నారు. ముస్లిం ఐక్యవేదిక వరద బాధితులకు అండగా ఉండే విధంగా కృషి చేస్తుందని అన్నారు.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. వారం రోజులుగా కురిసినటువంటి అకాల వర్షాల వల్ల రాజధాని ప్రాంతమైనటువంటి విజయవాడలో మునుపెన్నడూ లేని విధంగా సంభవించినటువంటి అకాలమైనటువంటి వరదల్లో ఈరోజు చూస్తుంటే ఇక్కడ దృశ్యాలు హృదయ విచారకంగా ఉంది. ముఖ్యంగా విజయవాడ జనజీవనం స్తంభించి, అదేవిధంగా చాలా ప్రాంతాలు సగానికి పైగా 70% మొత్తం నీట మునిగి ఇక్కడ ప్రజలందరూ కూడా నిరాశ్రయులవడం చాలా బాధాకరమైన విషయం. ఇప్పుడే గత వారం రోజులుగా ముస్లిం ఐక్య వేదిక యుద్ధ ప్రాతిపదికన సహాయక చర్యలో పాల్గొంటున్నా కూడా ఈ రోజు క్షేత్రస్థాయిలో సంపూర్ణ స్థాయి మొత్తం పర్యటన చేసి ఇక్కడ స్థితిగతుల మీద ఒక అధికార ప్రకటన కూడా మేము ఇవ్వాలనుకుంటాం. అందులో భాగంగా ఇక్కడ రావడం జరిగింది. ఏదైతే చూస్తే ఇక్కడ ఏదైతే దీనికి ముఖ్యంగా ఈ కృష్ణానదికి ఆయకట్ట అయినటువంటి ప్రకాశం బ్యారేజ్ కూడా పాక్షికంగా దెబ్బతింది. ప్రభుత్వం కూడా దానికి మరమ్మతులు చేస్తూ ఉంది. ఇదే విధంగా ఈరోజు మొత్తం సమస్త పర్యటన ఉంటుంది. పర్యటన తర్వాత అధికార ప్రకటన ఉంటుంది.